ఏం చేత్తన్నావురా చిట్టల్లి? డల్లు కూర్చున్నావేంది? ఓమైంది? హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. ఇవాళ ఎటు పోతున్నాం అంటే బర్త్డే పార్టీకి పోతున్నాం. సో బర్త్డే పార్టీ అంటే గిఫ్ట్ తీసుకోవాలి కదా మరి. సో ఫస్ట్ అయితే గిఫ్ట్ తీసుకుందాం, తర్వాత పార్టీకి పోదాం. ఇవాళ డే మొత్తం ఎట్లా స్పెండ్ చేసినామో స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడు. మధ్యాహ్నం 12 అవుతుంది, అయినా చూడుర్రి ఎంత ట్రాఫిక్ ఉందో. ఇది ఐబీ చౌరస్తా, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంతకుముందు ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరిగింది, ఇప్పుడు అది కంప్లీట్ అయింది. అంబేద్కర్ విగ్రహం పెట్టిండ్రు. ఫుల్ ఎండలు కొడుతున్నాయి, అస్సలు బయటకు రాకుండ్రి.
పాపం గింత ఎండల కూడా దోసకాయలు, మామిడికాయలు అమ్ముకుంటా కూసున్నారు. ఇప్పుడంటే ఫ్రిడ్జ్లు వచ్చినాయి కానీ చిన్నప్పుడు కుండలలో రంజాన్లలోనే నీళ్ళు తాగేటోళ్ళం. నా స్కూల్ డేస్ అప్పుడు మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేకుండే, ఈ రంజాన్లలో నీళ్ళే తాగేటోళ్ళం. మొత్తానికి గిఫ్ట్ కొనడానికి షాప్కి అయితే వచ్చినాం. ఖండేల్వాల్ ఎంటర్ప్రైజెస్ షాప్ చూస్తే చిన్నగా ఉన్నది కానీ లోపల అయితే మస్తు పెద్దగా ఉంటది. అన్ని ఇక్కడనే దొరుకుతాయి. పిల్లలకు కావాల్సిన ఐటమ్స్, బొమ్మలు అన్ని ఇక్కడనే దొరుకుతాయి. ఎప్పటి నుంచో ఉంది ఇది మంచిర్యాల షాప్. పిల్లల బొమ్మలు భలే ఉంటాయి కదా, చిన్న చిన్నగా బుడ్డి బుడ్డి సైకిళ్ళు, బుడ్డి బుడ్డి బొమ్మలు, పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి కలర్ కలర్లో ఉంటాయి బొమ్మలన్నీ. ఏనుగు బొమ్మ భలే ఉన్నది. ఎంతైనా చిన్నప్పటి లైఫే బాగుంటది కదా, ఎందుకంటే అప్పుడు ఏ బాధలు ఉండయి, రందులు ఉండయి, కష్టాలు ఉండయి. ఎంతైనా స్కూల్ డేస్లో వచ్చిన ఆదివారాలకు ఇప్పటి ఆదివారాలకు చాలా తేడా ఉన్నదిలా, ఏమంటారు? గీ చిన్న పిల్లలు కూర్చునే కుర్చీలు చూసిర్రా, కలర్ కలర్ల గమ్మత్ గమ్మత్ ఉన్నాయి. ఇక షాప్ కచ్చుడేమో గానీ మా పిల్లగండ్ల పానం అంతా బొమ్మలలోనే ఉన్నది అనుకోరు. ఇటు వీళ్ళని చూడన్నా గిఫ్ట్ కొనన్నా అర్థం అయితలేదు.
ఏం చేద్దామంటావు మరి?
ఇక ఏం చేస్తాం, మా పని మేం చేస్తాం, వాళ్ళ పని వాళ్ళు చేస్తాండ్రు. బొమ్మలు అయితే సూపర్ సూపర్ ఉన్నాయి. ఇక స్టార్ట్ చేసిర్రు, మమ్మీ అది కొని మమ్మీ, ఇది కొని మమ్మీ, అది కొని డాడీ, ఇది కొని డాడీ అని. పోన్లే పాపం అని కొనిస్తామా, ఖతం, అది ఒక్కటే రోజులో మొత్తం రిపేర్ చేసి పెడతారు. ఈ సైకిల్స్లో నాకు ఈ సైకిల్ బాగా నచ్చింది, కానీ స్టాండర్డ్ లేదంట. సరే మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ ఒకసారి లుక్ వేద్దామని వచ్చిన. బొమ్మలు అయితే మస్తు ఉన్నాయి. బొమ్మలే కాదు గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. మా రిషాన్కి కార్ కూడా ఇక్కడనే తీసుకున్నాం, పెద్ద కారు. అది ఇప్పటికీ ఉంది, 5 ఇయర్స్ అవుతుంది, స్టాండర్డ్ గానే ఉంది. పిల్లలు ఆడుకునే బొమ్మలన్నీ మ్యాక్సిమం ఇక్కడనే ఉన్నాయి. ఇంకా నయం మా పిల్లల్ని లోపలికి తీసుకురాలే, తీసుకొస్తే ఏదో ఒక బొమ్మ కొనేదాకా ఇడిచిపెట్టకపోదురు.
అరే ఏంట్రా ఇది?
అట్లుంటది పిల్లలతోని. బొమ్మలే కాదు అన్ని రకాల గిఫ్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూస్తే అన్ని తీసుకోబుద్ది అవుతుంది కానీ తీసుకుంటే మా ఆయన కూడా అని చూస్తాను.
సార్, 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 ఏంటి సార్ అది?
అట్లుంటది మొగోళ్ళతోని. ఫైనల్గా ఈ బండి అయితే సెలెక్ట్ చేసినాం, స్టాండర్డ్గా ఉంది, బందోబస్తు ఉన్నది, ఎన్ని రోజులు దొక్కినా ఏం కాదనిపిస్తుంది. సో ఇదన్నమాట మనం తీసుకున్న గిఫ్ట్. ఎట్లుందో చెప్పుర్రి. బొమ్మల షాప్కు పిల్లల్ని తీసుకుపోయి బొమ్మలు కొనియకపోతే ఊకుంటారా? అందుకే గివి చెరొకటి కొనిచ్చినాం. పోనీ ఆడితో ఆడతారా అంటే లేదు, ఆ లిక్విడ్ అంతా వారబోతారు. అరే దీనికి వచ్చిన ఫ్యాన్ గమ్మత్తున్నది, గిర్రున తిరుగుతాంది, ఏసీ కాడ పెడదాం. అరే చిన్న ఫ్యాన్ లెక్క మస్తు తిరుగుతాంది.
చిట్టల్లి మంచిగా రెడీ అయిపోయింది, గున్న గున్న రెడీ అయింది, బుగ్గలు బుగ్గలు డ్రెస్ వేసుకొని. ఏ ఫంక్షన్ పోతానని రిషానికి సంబరం.
ఇక ఎటన్నా పోతున్నామంటే దండి సంబరం అవుతుంది మా పిల్లగాళ్ళకైతే. హాలిడేస్ కదా, పాపం ఊకి ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది వాళ్ళకు.
శ్రియాన్ ఫొటోస్ దిగుతాండు. ఏ స్టిల్స్ ఇస్తారు పిల్లలు.
మా పిల్లలు ఆటో రాగానే దెబ్బనెక్కి కూసున్నారు. సీట్లల్లో వాళ్ళే కూసుంటారట, మీద కూసోరట. ఇక బతిమిలాడంగా బతిమిలాడంగా సీట్లకెళ్ళి లేచిర్రు. చిన్నప్పుడు ఎవరైనా గంతే, నేను కూడా గట్లనే చేసేదాన్ని. ఇక మొత్తానికి ఆటోలో కూర్చోవడానికి మా పిల్లలు మాకు పర్మిషన్ ఇస్తే ఇక పోతున్నాం.
తల్లి.
పోగానే ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, బాంబులు పేల్చిర్రు. ఎవరైనా ఫంక్షన్ పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలండి, ఎందుకంటే ఈ విధంగానైనా మన చుట్టాలను, బంధువులను, మనోళ్ళని మనం కలుసుకోవచ్చు. ఈ రోజుల్లో అందరు బిజీ అయిపోయారు, కనీసం ఫోన్ చేసి ఎట్లున్నారని కూడా పలకరించుకుంటలేరు. ఈ విధంగానన్నా అప్పుడప్పుడు కలుసుకుంటుంటే బంధాలు దూరం కావు. నేనైతే ఇట్లా అనుకుంటున్నా, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
ఓకే, హాయ్. నువ్వు చెప్పవురా? రైట్. హాయ్ చెప్పు. స్ప్రైట్ కొనుక్కున్నావు, హాయ్ చెప్తలేవు.
మా వీడియో నచ్చితే please like, share and subscribe.